First of all అందరికీ thank you so much అండి. మన ఛానల్కి థౌజండ్ subscribers వచ్చారు. ఎంత తొందరగా వస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేమైతే క్యాజువల్గా cooking వీడియో చేసి పెట్టాము. అది మీరు ఇంత మంచిగా తీసుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. అప్పుడు చాలామంది మాకు అడిగారు అన్నమాట, మీరు లాంగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేయండి అని. సో మేము ఏమనుకున్నామంటే ఇప్పుడు లాంగ్ వీడియోస్ చేస్తే ఎవరు చూస్తారని మేము అట్లీస్ట్గా ఒక వన్ కేనా సబ్స్క్రైబర్స్ ఉంటే స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. సో ఇంత తొందరగా వస్తారని మేము అనుకోలేదు. సో ఇక మీదట స్టార్ట్ చేస్తామండి. చాలామంది అనుకోవచ్చు వన్ కేకి ఏంటి ఇలా తిను మాట్లాడుతుందని, అలా తప్పుగా ఏమి అనుకోకండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది హ్యాపీనెస్ ఏంటో. సో వన్స్ అగైన్ thank మనం కాకుండానే థౌజండ్ subscribers వచ్చారండి. సో అందరికీ once again thank you so much అండి. cooking అనేది నా హ్యాబిట్ అండి. సో cooking తో పాటు ట్రావెలింగ్ వ్లాగ్స్, అలానే బ్యూటీ టిప్స్, మేకప్ ప్రోడక్ట్స్ అనేవి దానిపైన నాకు అవగాహన ఉంది. సో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాను. చూసుకున్నట్లయితే ఇది మన ఛానల్ అండి. స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, Mythri Vlogs అని. సో లోపలికి వెళ్ళి ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చాలామంది అడుగుతున్నారు మీరు తెలుగా లేదా తమిళ అమ్మాయి అని. అదేం లేదండి, నేను తెలుగు అమ్మాయిని. ఇక్కడ మదురై తమిళనాడులో అసలు ఉండడానికి రీజన్ ఏంటో, ఇక్కడ ఎందుకు ఉంటున్నాం అనేది తర్వాత మాట్లాడుతూ. Thank you everyone. నా పేరు మైత్రి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye.